నేను ముఖ్యమంత్రి కావడానికి సిద్ధంగా ఉన్నాను, సంసిద్ధంగా ఉన్నాను.
ఓహో పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్నాలికిడి, రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి, రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు, ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను అంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు, ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద చెంగు సైరనో, ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గత గెలుపు, జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను, ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గత గెలుపు.
పొలాలు నీళ్ల వల్ల పొలం మునిగిపోతుంది కాబట్టి గండి పెట్టాలి కేసీ కెనాల్ కాబట్టి అది నేనే వస్తా, కేసీ కెనాల్ అధికారులను పిలుచుకొస్తా, నాతో పాటు మీరు కూడా ఉండండి, నాకు చూపియండి, ఆ పని చేపిస్తా. ఇదే కాదు, రైతులకు ఫస్ట్ ప్రయారిటీ ఇస్తామయ్యా, గుర్తుపెట్టుకోండి. రైతు ఎక్కడ కూడా ఇబ్బంది పడకూడదు. ప్రతి పొలానికి నీళ్లు పారాల్సిందే, ప్రతి ఎకరాకు నీళ్లు పారాల్సిందే, రెండు కార్లకు నీళ్లు వచ్చి తీరాల్సిందే. దాంట్లో మాత్రం ములాద లేదు, గుర్తుపెట్టుకోండి, ఆ పని చేపిస్తా. ఇక మీరు.
విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద చెంగు సైరనో.